Praise lord. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన మానవుడిగా ఉన్నప్పుడు ఆయన తనను తాను తరచుగా మనుష్య కుమారునితో పోల్చుకుంటూ ఉండేవాడు. మనుష్య కుమారునిగా ఆయన సంబోధిస్తూ పోల్చుకుంటూ ఉండేవాడు. అయితే తనకు తానే మనుష్య కుమారునిగా ఆయన పోల్చుకోవడం వల్ల మరి చాలా మంది ఈరోజు ఆయన మానవుడు అవుతాడు కానీ దేవుడు ఎలా అవుతాడు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఆయన తనను తాను మనిషి కుమారుడిగా పోల్చుకునేవాడో నేను మీకు ఈరోజు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఆయన తనను తాను దేవుని కుమారుడిగా పోల్చుకున్నట్లయితే దేవుని కుమారులు అనబడినటువంటి వారు పాత నిబంధన గ్రంథంలో చాలా మంది ఉన్నారు. ఉదాహరణకు ఆదాము దేవుని కుమారుడిగా పిలువబడ్డాడు. అలాగే దేవదూతలు మరి దేవుని కుమారులుగా ఎంచబడ్డారు, పిలువబడ్డారు. కాబట్టి ఒకవేళ ఆయన తనను తాను దేవుని కుమారుడిగా ఆయన పోల్చుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని కూడా ఆనాటి యూదులు ఒక మానవుడుగానో లేదా ఒక ప్రవక్తగానో లేదంటే దేవదూతలలో ఒకనిగా ఆయనని ఎంచేవారు. కానీ అంతకంటే మరి ఎక్కువైనటువంటి దైవాంశ సంభూతినిగా ఆయనని గుర్తించేవారు కాదు. అయితే మరి మనిషి కుమారుడిగా చెప్పుకున్నట్లయితే ఆయన దేవుడు ఎలా అవుతాడు అని చెప్పి కనుక మనం ఆలోచన చేసినట్లయితే పాత నిబంధన గ్రంథం దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలను కనుక మనం చూసినట్లయితే అక్కడ మనుష్య కుమారుని పోలినటువంటి ఒక దైవాంశ సంభూతిని సందర్భం అక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మనుష్య కుమారుని పోలినటువంటి ఒకడు ఆకాశ మేఘారూఢుడై మరి యెహోవా దేవుని సన్నిధికి రా తీసుకొని రాబడతాడు. సకల జనులు, సకల రాష్ట్ర ప్రజలు ఆయనను సేవించినట్లును, ఆయనను ఆరాధించినట్లు, ఆయనని వర్షిప్ చేసేటట్లుగా అక్కడ రాయబడి ఉంది. అలాగే ఆయన రాజ్యము శాశ్వత కాలం ఉండేటటువంటి రాజ్యము. ఆ రాజ్యము ఎన్నటికీ కూడా మరి లయం కానటువంటి రాజ్యము. ఒకవేళ ఆయన మానవుడే అయితే ఆయన రాజ్యము మరి ఏదో రోజుకి అది లయం కావాలి. ఎందుకంటే ఎనభై సంవత్సరాలకు, తొంభై సంవత్సరాలకు, మరి వంద సంవత్సరాలకు ఆయన చనిపోవాలి కదా. అయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మనుష్య కుమారుని యొక్క రాజ్యము శాశ్వత కాలం ఉండేటటువంటి రాజ్యము, అంటే ఆయన మరణము లేనటువంటి రాజ్యము అని మనకు అర్థమవుతుంది. అలాగే సకల జనుల ప్రజలు కూడా ఆయన వర్షిప్ చేస్తారు అంటే ఆయన దైవాంశ సంభూతుడు అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అలాగే ఆయన ఆకాశ మేఘారూఢుడై వస్తున్నాడంటే పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు ప్రజలతో ఎప్పుడు మాట్లాడినా కూడా ఆయన మేఘంలో నుంచి ఆయన మాట్లాడేవాడు. కాబట్టి మేఘంలో నుంచి మాట్లాడడం, ఆకాశ మేఘారూఢుడై రావడం అనేది యెహోవా దేవునికి సంబంధించినటువంటి విషయంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అక్కడ చెప్పబడినటువంటి మరి మనుష్య కుమారుడు ఆయన దైవాంశ సంభూతుడుగా, ఆయన మెస్సియాగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు తనను తాను ఒక మెస్సియా అని చెప్పి ప్రజలకి, ఆనాటి యూదులకి ఆయన తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. దైవాంశ సంభూతుడుగా యెహోవా దేవునిలో నుంచి వచ్చినటువంటి అంశముగా ఆయన తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు.